hyderabad మహానగరం నడిబొడ్డున ఉన్న ఆలయమది. దాదాపు రెండు వందల ఏళ్ల చరిత్రకు ఆలవాలం. లష్కర్ బోనాలు అనగానే టక్కున గుర్తొచ్చే పేరు. తాజాగా దేశ ప్రధాని నరేంద్ర మోదీ సైతం ఆలయాన్ని సందర్శించి అక్కడ ప్రత్యేక పూజలు చేశారు. ఇప్పటికే మీకు అర్థమై ఉందనుకుంటాను. అవును, నిజమే, అది secunderabad ఉజ్జయిని అమ్మవారి ఆలయమే. ఆ ఆలయానికి ఉన్న చరిత్ర ఏంటో ఇప్పుడు చూద్దాం. secunderabad లో ఇరుకైన వీధుల మధ్య ఉంది ఉజ్జయిని అమ్మవారి ఆలయం. నిత్యం భారీ సంఖ్యలో అమ్మవారిని దర్శించుకునేందుకు వస్తూ ఉంటారు భక్తులు. ఇక లష్కర్ బోనాలకు వందలాది మంది పోటెత్తుతారు. ఇరుకైన వీధులు భక్తజన సంద్రంగా మారతాయి. అయితే చాలా మందికి ఉజ్జయిని అమ్మవారి చరిత్ర ఏంటో తెలీదు. మధ్యప్రదేశ్లోని ఉజ్జయినిలో శక్తిపీఠం ఉన్న సంగతి తెలిసిందే. కానీ అక్కడి ఉజ్జయినికి secunderabad ఆలయానికి లింక్ ఏంటన్న ప్రశ్న చాలా మంది మదిలో మెదులుతుంది. వాస్తవానికి ఈ ఆలయ చరిత్ర ఇప్పటిది కాదు. దాదాపు నూట తొంభై ఒక్క సంవత్సరాల నుంచి అమ్మవారు భక్తుల పూజలు అందుకుంటున్నారు. పద్దెనిమిది వందల పదమూడులో సూరటి అప్పయ్య అనే వ్యక్తి మిలిటరీలో పనిచేసేవారు. ఆయన ఉజ్జయిని నగరానికి బదిలీ అయ్యారు. అక్కడ పనిచేస్తుండగా ఒక్కసారిగా ఆ ప్రాంతాన్ని కలరా వ్యాధి వణికించింది. దాంతో ఆ మహమ్మారి బారిన పడి ఎంతో మంది మరణించారు. అది చూసిన అప్పయ్య చలించిపోయారు. వెంటనే ఉజ్జయిని మహంకాళి అమ్మవారి ఆలయానికి వెళ్లి మొక్కుకున్నారు. కలరా తగ్గిస్తే తన సొంత ఊరిలో అమ్మవారికి ఆలయం నిర్మిస్తానన్నారు. ఆ వెంటనే కలరా తగ్గుముఖం పట్టింది. ఇదంతా అమ్మ మహిమేనని అప్పయ్య సంతోషించారు. ఇక మొక్కు ప్రకారం రెండేళ్ల తర్వాత తిరిగి తన స్వస్థలానికి వచ్చి దారుతో అమ్మవారి విగ్రహాన్ని తయారు చేయించారు. ఒక వేప చెట్టు కింద ఉంచి పూజించేవారు. తర్వాత చిన్న ఆలయాన్ని నిర్మించారు. ఆలయ విస్తరణలో భాగంగా తూర్పు వైపున ఉన్న బావిని బాగు చేస్తుండగా అక్కడ మాణిక్యాంబ విగ్రహం దొరికింది. అమ్మవారి విగ్రహం పక్కనే మాణిక్యాంబ విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. పద్దెనిమిది వందల అరవై నాలుగులో ఇదివరకున్న విగ్రహాల స్థానంలో ప్రస్తుత మూర్తులను ప్రతిష్ఠించారు. సూరటి అప్పయ్య ఆధ్వర్యంలోనే ఇది జరిగింది. ముందున్న వేప చెట్టుని అలాగే ఉంచి చుట్టూ ఆలయాన్ని నిర్మించారు. ఏటా గోల్కొండలో బోనాలతో ఉత్సవాలు మొదలవుతాయి. మూడో ఆదివారం లష్కర్ బోనాలు. అప్పుడు secunderabad అమ్మవారి ఉత్సవాలు నిర్వహిస్తారు. బోనాల మర్నాడు జరిగే రంగం ఎంతో ప్రసిద్ధి. ఇక భాగ్యనగరంలో బోనాల విషయానికొస్తే పద్దెనిమిది వందల అరవై తొమ్మిదిలో ప్లేగు వ్యాధి వ్యాపించింది. వేలాది మందిని పొట్టనబెట్టుకుంది. ఇదంతా అమ్మవారి ఆగ్రహం వల్లే జరుగుతోందని భావించిన ప్రజలు గ్రామ దేవతలకు bonalu సమర్పించడం మొదలుపెట్టారు. అప్పటి నుంచి bonalu కొనసాగుతున్నాయి. ఇది secunderabad ఉజ్జయిని అమ్మవారి చరిత్ర.